శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంత బాగున్నారా? తిరుగుడు తీసానండి. తీసే విధానం వీడియో తీసాను కానీ ఎదరకి తిప్పితే మన కెమెరా వస్తుంది కదా, అది మళ్ళీ వెనక్కి తిప్పటం నాకు తెలియటం లేదు. సరే, ఇంకొకసారి నేను తీయడం చూపిస్తాను. చాలా ఈజీగా తీసేసానండి 4 చిప్పలు. చూసారా, చక్కగా ఈ బెల్లం వేసి ఇప్పుడు కొబ్బరి నూజు చేస్తాను. కొబ్బరి నూజు అంటారు మరి, అలాగే మరి కొబ్బరి పూర్ణం అంటారు. నేనైతే కొబ్బరి నూజు అంటాను అన్నమాట. సరే చూడండి, ఇప్పుడు చేసే విధానం చూపిస్తాను. ఇప్పుడు ఈ కొబ్బరి తురుము వేసాను కదా, మరకారతో చేశానండి. అదే కోరిపీటతో, కోరిపీట అంటారు. ఇది బెల్లం పడుతుంది, వేసేసాను. ఇప్పుడు ఇందులో ఈ తురుము కూడా వేసేస్తాను. మీకు ఈ తురుము చూస్తుంటే అర్థమవుతుంది, మనం మిక్సీలో పడితే ఇలా రాదండి. లేత కూడా కొంచెం ఇయ్యి ఇంత దుళ్ళిలాగా ఇలా రాదు. ఇలా మనం తిరిమేటప్పుడు కొంచెం పెంకులు అయ్యి వస్తాయి ఇలా తురుముతున్నప్పుడు. ఇప్పుడు బెల్లం వేసాను కదా, ఇది తురుము వేసేస్తున్నాను. వేసేసి కొంచెం నీళ్ళు వేసామనుకోండి, బెల్లంతో పాకం వచ్చి మనకి నోజు అనేది రెడీ అవుతుంది అన్నమాట. ఎన్నో కదండి, కొంచెం వేయాలి, కొద్దిగా వేస్తే సరిపోతుంది. ఈ బెల్లం కరిగిపోతుందండి, ఈ పెద్ద ముక్కలైనా ఏమి ఉండదు, కరిగిపోతుంది, సరిపోతుంది అన్నమాట. ఈ వాటర్ సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించానండి. చక్కగా ఒక సమానంగా పెట్టాను మంట. ఇప్పుడు ఇది అలా బెల్లం కరిగి చక్కగా ఒక పాకంలాగా వస్తుంది. మీకు చూపిస్తాను ఈ నౌజు చేసే విధానం. చేసేసింది సాట్లు అయ్యి పెట్టాను కానీ చేయటం చూపించలేదు. ఇది బెల్లం తక్కువ ఎక్కువ ఇంతని కొలత ఉండదండి. బెల్లం ఎక్కువ వేసుకున్నా కూడా ఇది కొబ్బరి చాలా బాగుంటుంది. అలానే సమానం వేసుకున్నా చాలా బాగుంటుంది. మనం ఉండవటానికి కొంచెం బెల్లం వేసి ఎక్కువ తిరుగుడు వేసినా ఉండవటానికి ఉండేటట్టు వేసుకుంటే సరిపోతుంది. కానీ ఎక్కువ వేసుకుంటే ఏమీ మనకి ప్రాబ్లం అయితే ఉండదు. చక్కగా మరి అర కేజీ బెల్లానికి 2 కొబ్బరికాయలు వేసుకున్నాం అనుకోండి, మనకి కోరు కొబ్బరి తురుము ఎక్కువ బెల్లం తక్కువతో చాలా రుచిగా ఉంటాయి ఉండలు కట్టుకుంటే. మనం అంటే పిల్లలు ఉండేవారండి చిన్నప్పుడు, గమ్ముని ఈ కొబ్బరి తురుము తీసేసి కొట్టు దగ్గరికి వెళ్ళాం, బెల్లం తెచ్చుకుని కలిపేసుకుని ఇలా నవ్వు చేసేసుకుని అంతంత ఉండలు తినేసేవాళ్ళం అప్పుడు. అప్పుడు ఇయ్యే కదండి, ఇప్పుడు కొనుక్కుంటే బోల్డ్ రకాలు. మరి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే అడుగు అంటుకోకుండా చక్కగా మనకి కొబ్బరి నూజు అనేది అవుతుంది అనమాట. అడుగేమి అంటదిలేండి, మందపాటి గిన్నె పెట్టుకుంటాం కదా, అడుగు అంటది. అయినా ఇలా కలుపుతూ ఉంటే ఇలాగా బెల్లం తొందరగా కరుగుతుంది అన్నమాట.
చూసారు కదా బెల్లం ఎలా కరుగుతుందో చక్కగా. ఇది కొబ్బరి నూజు రెడీ అయ్యేటప్పటికి కొంచెం టైం పడుతుందండి. బెల్లం కరిగితే ఈ కొబ్బరిలో ఉన్న వాటర్ బయటకు వచ్చి ఆ వాటర్ అంతా ఇనికేటప్పటికి నౌజు అనేది అవుతుంది. ఇలా చేసింది చక్కగా ఇటు దీంతో బూరెలు వండుతారండి. మామూలుగా తోపు బూరెలు వండుతారు, ఇంకా పాల ముంజలు వండుతారు, ఇంకా చాలా రకాలుగా స్వీటు చేయొచ్చు ఈ కొబ్బరి నూజుతో. లేదంటే మామూలుగా ఇలా చేసుకుని ఉండలుగా చుట్టుకుని కూడా ఉంచుకుని తినొచ్చు. రేపొద్దున బూరెలు చేయాలి అనుకోండి, ముందు రోజు కూడా నౌజు ఇలా చేసేసుకోవచ్చు. లేదు 4 రోజులు పోయిన తర్వాత నౌజు మన ఇంట్లో ఉంటే అప్పుడు కూడా బూరెలు వేసుకోవచ్చు. ఈ నౌజుతో అంత ఈజీ పని ఉంటుంది అన్నమాట. కొబ్బరి పూర్ణం అంటారు, కొబ్బరి మేమైతే కొబ్బరి నూజు అంటామండి. చిన్నప్పటి నుంచి ఉండే అలవాటు అది.
చూసారా, కొబ్బరి నూజు తయారైపోయిందండి. మా వారు కొబ్బరితో పనిచేసినప్పుడల్లా ఏదన్నా వంట కొబ్బరి తురుముదాన్ని నేనన్నా తురిమిస్తాను, నువ్వు తురవలేకపోతేని తురిమిన కొబ్బరి తురిమే రుచిగా ఉంటుంది అంటారండి. పూర్వం మనుషులు కాబట్టి ఆయన అయితే నేనైతే కష్టపడాలి కదా, వద్దని నేను ఇలా చేసేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు ఇలా మనం కొద్దిగా నీళ్ళు వేసిన తర్వాత ఈ బెల్లం కరగాలంటే మనం సిమ్లో పెట్టుకుంటే మెల్లగా బెల్లం కరుగుద్ది. మనం పెద్ద మంట పెట్టేస్తే బెల్లం ముక్కలు ఉండిపోతాయి, నవ్వుజు అనేది గట్టిగా అయిపోతుంది అన్నమాట. అలా కాకుండా ఇలాగా స్లోగా పెట్టుకుని మంట ఇలా చేసుకోవాలి. చక్కగా ఇది అయిపోయింది కదా. మరి చల్లారిన తర్వాత ఉండలు చేస్తాను, స్వీటు రేపు చేస్తాను. ఎప్పటికప్పుడు వీడియోలు పెడుతున్నానండి, చాలా కష్టపడుతున్నాను కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇది బెల్లంతోనే చేసుకోవాలండి. ఏ వంట అయినా కూడా బెల్లంతో చేసుకుంటేనే మనకి ఆరోగ్యం. నేను పంచదారతో అచ్చేసేస్తానండి. ఈ కొబ్బరచ్చు పంచదారతో వేసేస్తానన్నమాట. ఒక కాయకి, ఒక పెద్ద కాయ అనుకోండి, ఒక 150 గ్రాములు పంచదార ఉంటే అచ్చు చక్కగా పోసేస్తాను. ఎప్పుడు అనుకుంటున్నారో తెలిసి తెలియనితనంలో నేను పల్లెటూరుకి కోడలుగా వచ్చానని చెబుతాను కదా. అక్కడ పిల్లలందరూ కూడా అక్క అక్క అని, వదిన వదిన అని నా దగ్గర కూర్చునేవారండి. వాళ్ళు ఒక కొబ్బరి చెక్క అయినా సరే, ఒక కాయ అయినా సరే తెచ్చేసుకునేవారు పంచదార అచ్చేసేయమని. నేను అది చేయడం నాకు అలవాటు అయిపోయింది అన్నమాట అండి. ఇప్పుడు నేను యూట్యూబ్ మొదలుపెట్టి 6 సంవత్సరాలు అయింది, కానీ ఇప్పుడు కొబ్బరి వచ్చి వేయలేదు. పంచదారతో అయితేనండి చాలా బాగా వేసేస్తాను, అసలు వేయలేదండి. అయిపోయింది, ఇది ఆఫ్ చేసేస్తానండి.